అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మంచి జుట్టు ఉన్న అమ్మ ఎన్ని రకాలైన కొప్పులైనా పెడుతుంది అని అంటారు పెద్దలు. అలాగే మంచి శబ్ద సంపద, ప్రతిభ కలిగిన కవి ఎన్ని రకాలైన చమత్కారాలనైనా ఒక శ్లోకంలో చూపించగలుగుతారు. సరిగ్గా అలాంటి శ్లోకాన్నే మనం ఈరోజు వీడియోలో చెప్పుకోబోతున్నాం. శ్లోకం ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు చెప్పుకోబోయే శ్లోకంలో చమత్కారం ఏమిటి అని అంటే, శ్లోకం వినగానే ఒకరికి సంబంధించిన శ్లోకంలా అనిపిస్తుంది. కానీ అదే శ్లోకాన్ని కాస్త జాగ్రత్తగా పరిశీలన చేసి కాస్త పదవిభాగాన్ని మరొక విధంగా చేస్తే అందులో మరొకరు కూడా మనకు కనిపిస్తారు. ఏమిటా శ్లోకము అనంటే, యః పూతనా మారణలబ్ధ కీర్తిః కాకోదరో యేన వినీతదర్పః యస్సత్యభామా సహితః సపాయాత్ నాథో యదూనామథవా రఘూణాం. ఇది శ్లోకం. శ్లోకాన్ని మనం జాగ్రత్తగా చూస్తే కొన్ని పదాల వలన ఇది కృష్ణ సంబంధమైన శ్లోకము అని వెంటనే అర్థమవుతుంది. ఉదాహరణకి మొదటి పాదంలోనే యహ పూతనా మారణ లబ్ధకీర్తి అనుంది. పూతన అని కనిపిస్తోంది గనక పూతన ఎవరి వృత్తాంతము, ఎవరికి సంబంధించినది ఇది అని అంటే కృష్ణ సంబంధమైన చరిత్ర అని అర్థమవుతోంది. అలాగే కాకోదరోయేన వినీత దర్పః, ఇక్కడ కాకోదర శబ్దం మనకి వెంటనే స్ఫురించినా స్ఫురించకపోయినా మూడవ పాదంలో యహ సత్యభామా సహితః, సత్యభామతో కూడుకుని ఉన్నవాడు ఎవరు అంటే కృష్ణ పరమాత్మ. ఇలా శ్లోకంలోని కొన్ని ముఖ్యమైన పదాల వలన మనకి ఇది కృష్ణ సంబంధమైన శ్లోకము అని అనిపిస్తుంది. అయితే ఇదే శ్లోకాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇందులో రాముడు కూడా కనిపిస్తాడు అనే విషయాన్ని కవిగారే మనకు చెప్తున్నారు. ఎలా చెప్పారు అని అంటే, యదూనాం నాథః అథవా రఘూణాం నాథః పాయాత్ అని ఆఖరి పాదాల్లో మనకు కనిపిస్తున్నాయి ఈ పదాలు. అంటే యదూనాం నాథః, యదువంశీయులకు రాజైన కృష్ణ పరమాత్మ, అథవా లేదా రఘూణాం నాథః అంటే రఘువంశ రాజు శ్రీరాముడు, పాయాత్ రక్షించుగాక అని కవిగారే మనకి ఇది కేవలం పైకి మీకు వినిపించే కొన్ని పదాల వలన కృష్ణ సంబంధమైనది మాత్రమే అనుకుంటారేమో, కాదు కాదు, ఇందులో రాముడు కూడా ఉన్నాడు అని కవిగారే మనకి సూచన చేశారు. ముందు కృష్ణ సంబంధంగా ఈ శ్లోకాన్ని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. యహ పూతనా మారణ లబ్ధ కీర్తి, ఎవరైతే పూతనను చంపడం ద్వారా లబ్ధ కీర్తి కీర్తిని పొంది ఉన్నాడో అలాంటి కృష్ణుడు. యహ పూతన మారణ లబ్ధ కీర్తి, రెండవ పాదంలో కాకోదరో ఏన వినీత దర్పః. కాకోదరః ఏన వినీత దర్పః. కాకోదర శబ్దానికి పాము అని అర్థం. పాము ఎవరి చేత, ఏనా అంటే ఎవరి చేత, వినీత దర్పః పోగొట్టబడిన గర్వము కలిగిందయ్యింది అని అంటే ఇక్కడ ఎవరు మనకి స్ఫురించాలి అంటే కాళీయుడు స్ఫురించాలి. అంటే కాళీయమర్దన ఘట్టాన్ని కవి ఇక్కడ మనకి స్ఫురణకు తీసుకొస్తున్నారు. అంటే ఎవరి చేతనైతే కాళీయుడు తన యొక్క దర్పాన్ని పోగొట్టుకున్నవాడయ్యాడో అలాంటి శ్రీకృష్ణ పరమాత్మ కాకోదరో ఏన వినీత దర్పః. తర్వాత మూడో పాదంలో యహ సత్యభామా సహితః, ఎవరైతే సత్యభామతో కలిసి ఉన్నాడో, సత్యభామను కూడుకుని ఉన్నాడో అంటే ఇక్కడ మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మ. యః సత్యభామా సహితః సహ అటువంటి వాడు పాయాత్ మనల్ని రక్షించుగాక. ఎవరతను అంటే యదూనాం నాథః, యదువంశరాజైన శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని రక్షించుగాక. ఈ శ్రీకృష్ణ పరమాత్మను మనకి స్ఫురింపచేయడానికి మూడు పాదాలలో మూడు విశేషణాలను వేశారు. మొదటి పాదంలో పూతనను ఎవరైతే చంపి కీర్తిని పొందారో అని మొదటి పాదం. రెండవ పాదంలో కాళీయుని యొక్క గర్వాన్ని ఎవరైతే తొలగించారో. మూడవ పాదంలో సత్యభామతో కూడి ఎవరైతే ఉంటారో అలాంటి యదువంశరాజు రక్షించుగాక అని యదూనాంనాథ పాయాత్, యదువంశరాజు రక్షించుగాక అని కృష్ణునికి సంబంధించిన శ్లోకంలా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. మరి ఇదే శ్లోకంలో రాముడు ఎలా కనిపిస్తున్నాడు మనకి అని అంటే, ఇదే శ్లోకాన్ని కాస్త పదవిభాగం చేసేటప్పుడు జాగ్రత్తగా పరిశీలన చేసి పదవిభాగాన్ని కొద్దిగా మారిస్తే రాముడు కూడా కనిపిస్తాడు. ఎలాగా అనంటే యహ పూతనామ రణలబ్ధ కీర్తి. యహ ఎవరైతే పూతనామ పవిత్రమైన నామమును కలిగి రణలబ్ధ కీర్తి రణము చేసి లబ్ధ కీర్తి కీర్తిని పొందినవాడై ఉన్నాడో, అంటే శ్రీరామచంద్రమూర్తి రావణాసురుడితో యుద్ధం చేసి కదా ఆయన అంత గొప్ప కీర్తిని పొందారు. యుద్ధము అంటే వారిరువురి యుద్ధమే యుద్ధము అని అంటారు. రామరావణయోర్ యుద్ధం రామరావణయోరివ అని అంటారు. అంటే ఈ రామరావణుల యొక్క యుద్ధాన్ని పోల్చాలి అని అంటే మళ్ళీ దేనితో పోల్చాలి అని ఆలోచిస్తేట ఇంకా మరొక పోలికేమీ కనిపించదుట. రామరావణుల యొక్క యుద్ధము ఎలా ఉంది అంటే రామరావణుల యుద్ధంలాగానే ఉంది అని అంటారు. అందువలన రావణాసురుడితో ఏ గొప్ప యుద్ధాన్నైతే చేసి కీర్తిని పొందినవాడై ఉన్నాడో అటువంటి రాముడు అలాగే కాకోదరో ఏన వినీత దర్పః, మనం కృష్ణ సంబంధంగా అర్థం చెప్పుకుంటున్నప్పుడు కాకోదర శబ్దానికి పాము అనే అర్థం ఉందని, కాబట్టి కాళీయమర్దనం చేసిన కృష్ణుడు అక్కడ మనకి స్ఫురిస్తాడని చెప్పుకున్నాం. మరి ఇక్కడ కాకోదర శబ్దాన్ని ఏం చెయ్యాలి అంటే కాకహ అదరహ. అదరహ అంటే ఎటువంటి భయము లేనటువంటి, భయరహితుడైన కాకహ కాకాసురుడు, భయము లేనటువంటి కాకాసురుడు ఎవరి చేతనైతే వినీత దర్పః గర్వాన్ని పోగొట్టుకున్నవాడై ఉన్నాడో. రామాయణంలో సీతమ్మ తల్లికి శ్రీరామచంద్రమూర్తికి మాత్రమే తెలిసిన వృత్తాంతంగా చెప్పబడుతుంది కాకాసుర వృత్తాంతం. అలా ఎవరైతే ఎవరి చేతనైతే కాకాసురుడి యొక్క గర్వము భంగమయ్యిందో అటువంటి శ్రీరాముడు యహ సత్యభామా సహితః, అక్కడైతే సత్యభామతో కూడిన శ్రీకృష్ణుడు అని చెప్పుకున్నాం. మరి ఇక్కడో అంటే యహ సత్య భా మా సహిత అని విడదీసుకోవాలి. ఎవరైతే సత్యము చేత, సత్యము యొక్క కాంతి చేత, అలాగే మా సహిత, మా అంటే లక్ష్మీదేవి అని అర్థం, లక్ష్మీదేవి అంశతో పుట్టిన సీతమ్మ తల్లి, మా సహిత సీతతో కూడుకుని ఉన్నవాడై ఉన్నాడు. ఎవరైతే సత్యముతోనూ కాంతితోనూ సీతమ్మ తల్లితోనూ కూడుకుని ప్రకాశిస్తూ ఉన్నాడో సత్యభామా సహిత, సత్యభా మా సహిత, యహ సత్యభామా సహిత సహ అతడు అటువంటి శ్రీరామచంద్రమూర్తి రఘూణాం నాథ రఘువంశరాజు పాయాత్ మనల్ని రక్షించుగాక అని కవి ఒకే శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులను వారి రక్షణను మనందరికీ అందించారు. శ్లోకాన్ని మరొకసారి చూద్దాం. యః పూతనా మారణలబ్ధ కీర్తిః కాకోదరో యేన వినీతదర్పః యః సత్యభామా సహితః స పాయాత్ నాథో యదూనామథవా రఘూణాం. ఇది శ్లోకం. ఈ శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.